Welcome to Harsha T V Telugu. Palnadu జిల్లా సత్తెనపల్లి పార్క్ ఏరియాలో ఐదు రోజుల క్రితం లక్ష్మీకాంతమ్మ అనే ఎనభై సంవత్సరాల వృద్ధురాలిపై దాడి చేసి చోరీ కీ పాల్పడిన కేసులో ఇద్దరు యువకులను అరెస్ట్ చేసిన పోలీసులు. చోరీ చేసిన సొత్తుతో జల్సాలకు అలవాటు పడిన ముగ్గురు యువకులు నిందితుల నుండి నలభై గ్రాముల బంగారం గొలుసులు, బైకు స్వాధీనం చేసుకున్న పోలీసులు. పట్టణానికి చెందిన చావాల లక్ష్మణ్, నల్లబోతుల వెంకట దుర్గప్రసాద్ అనే ఇద్దరు నిందితులను అరెస్టు చేసిన పోలీసులు గోపాలకృష్ణ అనే నిందితుడు కోసం గాలింపు చర్యలు. చోరీ కేసులో ఇద్దరు నిందితులను రిమాండ్కు తరలించిన పోలీసులు.
పల్నాడు జిల్లా సత్తెనపల్లి సబ్ డివిజన్ పరిధిలో సత్తెనపల్లి టౌన్ పోలీస్ స్టేషన్లో రీసెంట్గా ఒక వన్ వీక్ బ్యాక్ ఒక మీ అందరికీ తెలుసు, పార్క్ రోడ్లో ఒక పెద్దామ దగ్గర ఈ వెనక ఉన్నటువంటి ముద్దాయిలు ఇద్దరు ఒకరికొకరు మాట్లాడుకొని ముందుగానే అనుకున్న పథకం ప్రకారం ముసలాం ఒకటే ఉన్నప్పుడు మనం ఏదైనా చేయొచ్చు అన్న ఉద్దేశంతో వాళ్ళ ముసలాం వాళ్ళ అబ్బాయి ముసలాం వాళ్ళిద్దరే ఉంటారు ఆ ఇంట్లో. ఆవిడ వయసు కూడా ఎనభై ఐదు సంవత్సరాలు ఉంటాయి. అదే అదునుగా చూసుకొని వీళ్ళు ఇంట్లోకి ప్రవేశించి వాళ్ళ అబ్బాయి టిఫిన్ తేవడానికి వెళ్ళాడు. ఆ ఒక్క ఐదు నిమిషాల టైంలోనే ముందుగానే అను అనుకున్న పథకం ప్రకారం ఇంట్లోకి ప్రవేశించి ముసలామని మూతి మీద కొట్టి ఆమెను భయభ్రాంతులకు గురి చేసి ఆమె దగ్గర ఉన్నటువంటి ఈ కనిపిస్తున్నటువంటి చైను, ఇంకొక చైను, చిన్న చైను మొత్తం సుమారు నలభై గ్రాముల వరకు పోయిందని చెప్పి ఆమె కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వెంటనే మా టౌన్ సిఐ గారు వారి ఆధ్వర్యంలో ఎస్ఐలు మరియు క్రైమ్ పార్టీ, ముఖ్యంగా శంకర్ అండ్ రాజు వాళ్ళ ఆధ్వర్యంలో వెంటనే టీం ఫామ్ అయ్యి సీసీ ఫుటేజ్లు వెరిఫై చేయడము, అలాగే ఈ ఏరియాకి ఎవరెవరు తిరుగుతుంటారు, పాత నేరస్తులు ఎవరు, ఇంతకుముందు చేసినటువంటి ఈ ఈ క్రమంలో చేసినటువంటి నేరాలు ఏమన్నా ఉన్నాయా, ఇవన్నీ వెరిఫై చేసి వెంటనే స్పాట్కి వెళ్ళి పెద్దమ్మతో మాట్లాడిన తర్వాత ఆ నైట్ నైటే సీసీ ఫుటేజ్లన్నీ కూడా ఆ పార్క్ రోడ్ నుంచి మెయిన్ రోడ్డుకు వచ్చేంత వరకు, మెయిన్ రోడ్ నుంచి కూడా మళ్ళీ పార్క్ రోడ్డుకి వెళ్ళేంత వరకు మొత్తం రౌండ్ the clock C C ఫుటేజ్లన్నీ కూడా చూడటం వలన ఆ సీసీ ఫుటేజీల్లో అక్కడ వాళ్ళు అఫెన్స్ చేసిన తర్వాత స్పీడ్గా పరిగెత్తున్నట్టు కనపడింది స్టార్టింగ్లో, కానీ మొహాలు ఏం కనపడలేదు. కోర్స్ దాన్ని మా మా వాళ్ళు చాకచక్యంగా ఎవరు ఆ ముఖాలు ఎవరు అయి ఉంటాయి అని ఐడెంటిటీ చేసే క్రమంలో మా క్రైమ్ పార్టీ వాళ్ళు వాళ్ళకు ఉన్నటువంటి అనుభవాన్ని ఉపయోగించి, సార్ ఇదిగో ఇతను పలానా నేరస్తుడు, బహుశా ఇతను ఏడు ఉన్నాడంటే ఖచ్చితంగా వీళ్ళే చేసి ఉంటారు అన్న ఒక ఆలోచన సీఏ గారికి ఇవ్వడంతో వెంటనే ఆ యాంగిల్లో వెళ్ళడంతో ఈ కేసు సక్సెస్ఫుల్గా డిటెక్ట్ అయింది. వెంటనే వీళ్ళు ఈ త్రీ డేస్లోనే విత్ ఇన్ త్రీ డేస్లోనే నర్సాపేటలో ఒకరికి, గుంటూరులో ఒకరికి ఇష్టం వచ్చినట్టుగా ఈ బంగారాన్ని తీసుకెళ్ళి ముద్ద యాజ్ it ఈజ్గా ఒకరికేం ఒక చైన్, ఒకరికేం ఒకరి చైన్ అమ్మేయడం జరిగింది. సో వెంటనే వాళ్ళని కూడా రికవరీస్ కూడా చేయడం జరిగింది వాళ్ళ దగ్గర. అలాగే ఇంతకుముందు కూడా ఇలా మనకి అఫెన్స్లు జరిగి ఉన్నాయి, మీకు ఐడియా ఉంది. ఆ రైల్వే స్టేషన్ రోడ్లో కూడా జరిగింది, అది కూడా అప్పుడు పట్టుకోవడం జరిగింది. ఇది కూడా చాలా ఫాస్ట్గా సిఐ గారు చాలా ఓర్పుగా చాకచక్యంతో వాళ్ళ టీమును ఉపయోగించి డిటెక్ట్ చేశారు. మాకు ఇది ఒక పెద్ద టాస్క్గా ఇచ్చారు ఎస్పీ గారు, ఎట్టి పరిస్థితుల్లో డిటెక్ట్ చేయాలి. ఒక పెద్ద ఆమెను అలా కొట్టేసి తీసుకెళ్తే అది మనం డిటెక్ట్ చేయలేకపోతే టౌన్లో ప్రజలు భయభ్రాంతులకు గురవుతారు, అది వాస్తవం. అలా వెంటనే డిటెక్ట్ చేసినటువంటి మా టౌన్ సీఏ గారు, వారి సిబ్బంది, ఎస్ఐలు, ముఖ్యంగా డిటెక్షన్లో పాల్గొన్న సిబ్బంది అందరికి కూడా ఎస్పీ గారికి ద్వారా మేము ఈ రివార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళని ఈరోజు రాత్రి ఈ రైల్వే స్టేషన్ పరిధిలో వాళ్ళని అరెస్ట్ చేసి రిమాండ్కి పంపిస్తున్నాము. ఇంతకుముందు పాత నేరాలు కూడా ఉన్నాయి కాబట్టి అవి కూడా మెన్షన్ చేసి మొత్తం వీళ్ళ దగ్గర ఆ చైన్లతో పాటు వాళ్ళ దగ్గర ఉన్నటువంటి రెండు సెల్ ఫోన్లు, అలాగే ఒక మోటార్ సైకిల్ కూడా రికవరీ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా పెట్టి కోర్టుకి ఈరోజు వాళ్ళని రిమాండ్ చేయడం జరుగుతూ ఉంది. అలాగే ఈ కేసులో సక్సెస్ఫుల్గా పనిచేసినటువంటి మా సీఏ గారిని, సీఏ గారు వచ్చిన దగ్గర నుంచి కూడా ఇక్కడ మీరు గమనిస్తూ ఉన్నారు, చాలా ఫాస్ట్గా లా అండ్ ఆర్డరు వేగవంతంగా జరుగుతూ ఉంది. అది అవసరం సత్తెనపల్లి టౌన్లో. అలాగే ఇంకా ఆయనకి అన్ని విధాలుగా మేమైతే సపోర్ట్ చేస్తూ ఉన్నాము. ఎందుకంటే టౌన్లో లా అండ్ ఆర్డర్ ఉంటేనే మనకి మొత్తం మండలం అంతా కూడా, నా సబ్ డివిజన్ అంతా కూడా హ్యాపీగా ఉంటుంది. మిగతా వాటిలో అంత పెద్ద ఇబ్బంది ఉండదు. సో టౌనే ఇంపార్టెంట్. టౌన్కి తగ్గ లా అండ్ ఆర్డరు సీఏ గారు, కొత్త సీఏ గారు బాగా చేస్తున్నారు. నేను ఆయనకు అన్ని విధాలా సపోర్ట్ చేస్తున్నాను. ఎస్పీ గారి దగ్గర నుంచి కూడా మాకు అన్ని విధాలుగా సపోర్ట్ చేస్తున్నారు. రీసెంట్గా కొత్త ఎస్ఐ గారు శ్రీనివాస్ అని ఆయన కూడా ఇచ్చారు. అలాగే తగిన సిబ్బందిని ఇచ్చాము ఇక్కడ. సో సక్సెస్ఫుల్గా జరుగుతూ ఉంది. అందులో భాగంగానే ఆయన ఆయనకున్న అనుభవాన్ని అంతా ఉపయోగించి ఈ కేసుని సక్సెస్ఫుల్గా డి డిటెక్ట్ చేసినందుకు రేపు ఆగస్టు ఫిఫ్టీన్త్ కూడా వీళ్ళని రివార్డుకి ప్రపోజ్ చేస్తూ ఉన్నాను. Thank you.